Welcome to R L thirteen news. కాలుష్యం బారి నుండి మమ్మల్ని మా పిల్లల్ని కాపాడండి లబోదిబోమంటున్న గ్రామస్తులు. ఒక పక్క పరిశ్రమలు, మరో పక్క భారీ వాహనాల నుంచి వెలువడే కాలుష్యంతో అవస్థలు పడుతున్న మా గ్రామ ప్రజలకు కెమికల్లో కలిపే తయారవుతున్న కసరా నుండి వచ్చిన దుమ్ము ధూళితో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని కండిపిల్లివారి వీధి గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి గ్రామ పెద్ద గొందేసి పైడ్రెడ్డి పెద్దిరెడ్డి గ్రామ పెద్దలతో కలిసి మీడియాతో మాట్లాడుతూ ఊరు పుట్టినప్పటి నుంచి ఇక్కడే కుటుంబాలతో జీవిస్తున్నామన్నారు. స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో మా భూములను స్టీల్ ప్లాంట్కు ఇవ్వడం జరిగిందని, స్టీల్ ప్లాంట్ వారు రెండు వందల అరవై ఎకరాల భూమిని ఇవ్వడం జరిగిందన్నారు. ఇక్కడ యువతకు ప్రజలకు మేలు జరుగుతుందని ఈ భూమిని ఏపీఐఐసికి వారికి ఇవ్వడం జరిగిందని చెప్పారు. అయితే ఇక్కడ రెండు వందల యాభై ప్లాట్లలో ఎక్కడా ఒక పరిశ్రమ గానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏమీ లేవని చెప్పారు. ఇక్కడ ఉన్నదంతా steel core core black coal వంటి స్టోరేజ్ నిమిత్తం ఉన్నాయని, దానివల్ల వెలువడే కాలుష్యంతో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక కండిపిల్లి వారి వీధే కాకుండా పెదగంట్యాడ, గొందేసి వారి వీధి, గొడ్డువానిపాలెంలో ఉన్న గ్రామ ప్రజలందరూ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. ఈ ప్రాంతంలో ఇప్పటికే ఈ దుమ్ము ధూళి వల్ల ప్రజలకు రోగాలు అధికమవుతున్నాయని, వీటిని తక్షణమే ఇక్కడి నుండి తరలించాలని, లేని ఎడల ఎటువంటి పోరాటం చేయడానికి నా మా గ్రామ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని యాజమాన్యానికి హెచ్చరించారు.
సోదరులందరికీ నమస్కారం. మేము ఎన్నో సంవత్సరాల కిందటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగాం మేము. ఇది యాక్చువల్గా స్టీల్ ప్లాంట్ నిమిత్తం ఈ భూములు తీసుకున్నారు మా దగ్గర. దీన్ని తీసుకొచ్చి ఏపీఐసిసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. అక్కడ రైల్వే ట్రాక్ నిమిత్తం స్టీల్ ప్లాంట్ వాళ్ళు అక్కడ రెండు వందల ఎకరాలు తుంగలాం దగ్గర వడ్లపూడి రైల్వే ట్రాక్ గురించి అని ఆ స్టీల్ ప్లాంట్ వాళ్ళకి ఇస్తే ఆ స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఎక్వైర్ చేసి ఈ రెండు వందల ఆరు ఎకరాలు ఇక్కడ సబ్స్టిట్యూట్ చేశారు. దీంట్లో ఏదో లోకల్ వాళ్ళు బతుకుతారు కదా అని ఆ రోజుల్లో మా పెద్దలందరూ అంగీకరించారు. ఈరోజు
సైడ్ నొక్కు.
రెండు వందల ఫ్లాట్లు అయితే అలాట్మెంట్ అయిపోయి ఏది ఖాళీ ఉండదు. ఇక్కడ ఇండస్ట్రీస్ అయితే రన్ చేయట్లేదు. లోకల్ వాళ్ళు బతుకుతారంటే లోకల్ వాళ్ళకి అసలు అన్యాయమే జరిగింది తప్ప న్యాయం జరగలేదు. అందరూ కొనుక్కుని ఓనర్ ఎవడో కూడా ఇండస్ట్రీ పెట్టలేదు. మరి ఏపీఐసిసి వాళ్ళు దేనికి అలాట్ చేశారో అక్కడ ఇక్కడైతే న్యాయం జరగట్లేదు. అది ఏదో వర్క్షాప్కో లేకపోతే ఏ కన్వేయర్ బెల్ట్ తయారు చేయడానికో గేర్ బాక్సులు తయారు చేయడానికో పెట్టుంటారు. కానీ అందరూ కూడా మ్యాక్సిమము కోక్ యార్డు, కోల్ యార్డులు, స్టీల్ యార్డులు తప్ప ఇక్కడ ఏమీ లేవు పెదగంట్యాడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో. మరి ఏపీఐసిసి వాళ్ళు అయితే సూపర్వైజనే లేదు. ఇక్కడ ఏపీఐసిసి కూడా దేనికి అలర్ట్ చేశాడు, ఏ కంపెనీ రన్ చేస్తున్నారు, ఏటి అసలు ఇక్కడ ఏంటి పరిస్థితి ఏంటి, లోకల్ వాళ్ళకి ఉద్యోగం దొరికిందా లేదని కూడా వాళ్ళకి సంబంధమే లేదు. వాళ్ళు ఏదో అలర్ట్ చేస్తారు, వెళ్ళిపోయారు. ఈ బొగ్గుతోటి మేము ఈ బొగ్గు స్టీల్ ఈ గంగవరం పోర్టు అంతకుముందు అయితే ఎలాగో అయిపోయింది. గంగవరం పోర్టు వచ్చిన దగ్గర నుంచి బొగ్గు బొగ్గుతోటి ఇక ఈ డస్ట్లతోటి మొత్తం యార్డులన్నీ కూడా నింపేశారు. నింపేసి మా పబ్లిక్ అందరినీ ఇబ్బంది పెడుతున్నారు, పెదగంట్యాడ ప్రజలందరినీ.
రోజు రోజుకి కూడా మేము ఆల్రెడీ వన్ మంత్ బిఫోరే మేము చెప్పాం, పండగ ముందు వచ్చి బాబు మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మీరు చేసుకుంటే లారీలు తిరుగుతున్నాయి, లారీకి టార్పాలిన్ కూడా వేయరీలు, వేయకంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. చేసి మొత్తం ఆ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అంతా కూడా కోల్ యార్డ్లు, కోక్ యార్డ్లు, ఈ స్టీల్ యార్డ్లు తప్ప ఒక ఇండస్ట్రీ లేదు. వీళ్ళు అద్దెలు ఎవడో అద్దెకి తీసుకుంటుండో అద్దెకి ఇచ్చేసుకుంటుండే అంతే, ఓనర్ తప్ప. ఇక్కడ మేము ఎప్పుడో ఆల్రెడీ చెప్పున్నాం, మేము చాలాసార్లు చెప్పాం, ఖాళీ చేసేయండి బాబు మీకు నమస్కారం, మేము ఇక్కడ అసలు అయితే మాకు ఇక్కడ ఉండలేకపోతున్నాం, లేదా మా ఇల్లులు తీసేయండి మేము వెళ్ళిపోతాం అని చెప్తున్నాం. చెప్పినా సరే వినట్లేదు. అందుకనే యాజిటీస్ను మరి ఈవేళ ఈవేళ ఈరోజు ఈరోజు.
వచ్చేస్తుంది రోజుకి నల్లమాట తుడిచిన మళ్ళా ధూళి ఎక్కువ వచ్చేస్తుంది. ఆ ధూళి వంకన పిల్లలందరూ గుండెకెళ్ళిపోయి డాక్టర్ కాడికి వెళ్తుంటే ఇక్కడ ధూళి ఉంటుంది, ఈ ధూళి కంట్రోల్ చేయండి అండి అని మాకు చెప్పారు. పిల్లలకి అందరూ బాగలేదు, మాకు బాగలేదు బాబు, జబ్బులు అయిపోతున్నాము, మీకు దండ పెడతాము, ఈ బుగ్గి మాత్రం ఇక్కడ తీసేవాళ్ళని మేము కోరుకుంటున్నాం బాబు.
ఎలాంటి
జబ్బు అయిపోతున్నారు, అందరికీ జబ్బులు జ్వరాలు వచ్చేస్తున్నాయి, పిల్లలతో పడలేకపోతున్నాము. చూస్తే డబ్బులు అవి ఉండడం లేదు ఈ జబ్బులకి, ఎక్కడి డబ్బులు కూడా వాళ్ళకే వస్తున్నాయి.
సైలెంట్లో పెట్టానా? నాది కాదే.
ఈ కష్టపడిన కూళ్ళు కూడా వాళ్ళకే వస్తున్నాయి. మీ అందరి కూడా దయించేసి ఈ ఉక్కు కంపెనీ తీసేయండి, అందరం బాగుంటాం.